ఇండియాలో వాస్తవిక సంఘటనలను సినిమాలుగా రూపొందించడానికి దర్శకులు ఎంత ఆసక్తి చూపిస్తుంటారనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా వెంటనే దాని గురించి కథ రాసి సినిమాగా తెరకెక్కించడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు మేకర్స్. రియల్ ఇన్సిడెంట్ స్క్రీన్ మీద చూడ్డానికి ప్రేక్షకులు కూడా అంతే ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉంటారు. అందులోనూ టెర్రరిజం బ్యాక్డ్రాప్ సినిమాలకు ఎప్పుడూ ఆ మైలేజ్ ఉంటుంది. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన India Pakistan under water Ghazi attack అయినా, దానికి ముందు జరిగిన యుద్ధమైనా, కార్గిల్ సమరమైనా, నిన్న మొన్నటికి ఉరి పుల్వామా అటాక్స్ అయినా ఏ సంఘటనను సినిమాగా తీసినా ప్రేక్షకులు ఆదరించారు. ఇక twenty six by eleven Mumbai attacks మీద ఎన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయో లెక్క కూడా పెట్టలేము. వాస్తవ సంఘటనలు, అందులోనూ టెర్రర్ అటాక్స్ నేపథ్యంలో సినిమా అంటే ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు మేకర్స్. ఉగ్రవాద నేపథ్యం ఉన్న సినిమాలకు బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ పర్సంటేజ్ కూడా అలా ఉంటుంది. తాజాగా పహల్గాం దగ్గర జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో కూడా ఒక సినిమా రాబోతుంది అనే ప్రచారం మొదలైంది. ఈ మధ్యే ఇరవై ఏడు మంది అమాయకమైన పర్యాటకుల మీద ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపి వాళ్ల ప్రాణాలు తీశారు. అందులోనూ నువ్వు హిందువా అని అడిగి మరీ చంపడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం ఉగ్రవాద దాడి మాత్రమే కాదు, మతోన్మాద చర్య అంటూ అందరూ పాకిస్తాన్ మీద ఉమ్మేస్తున్నారు. ఆ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలి అంటూ ప్రతి భారతీయుడు నెత్తురు ఉడికిపోతుంది. ఈ ఇన్సిడెంట్ మీద రెండు దేశాల మధ్య చాలా ఉద్రిక్తమైన వాతావరణం నడుస్తుంది. మరోవైపు ప్రధాని మోడీ కూడా ఎప్పటికప్పుడు పాకిస్తాన్కు వరుస షాకులు ఇస్తూ అష్టదిగ్బంధనం చేస్తున్నాడు. ఈ వేడి నడుస్తున్న టైంలోనే ఈ నేపథ్యంలో ఒక సినిమా చేయాలి అని ఆలోచిస్తున్నారు బాలీవుడ్ దర్శకులు కొందరు. ఇప్పటికే ఈ ఉగ్రదాడి నేపథ్యంలో ఒక కథ కూడా సిద్ధం చేస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. కేవలం సినిమా మాత్రమే కాదు, వెబ్ సిరీస్లు కూడా ప్లాన్ చేస్తున్నారు నార్త్ మేకర్స్. మామూలుగానే ఇండియా పాకిస్తాన్ బ్యాక్డ్రాప్లో వచ్చే సినిమాలకు ఫుల్ గిరాకీ ఉంటుంది. అందులోనూ టెర్రర్ అటాక్స్ అంటే ఇక దానిపై ఉండే అంచనాలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే పహల్గాం దాడి నేపథ్యంలో సినిమాలు, సిరీస్లు చేసే ప్లానింగ్స్ అప్పుడే మొదలయ్యాయి. మరి దీని మీద మొదటి సినిమా ఎవరు చేస్తారో చూడాలి.